మీ ఆధార్ నెంబర్తో ఎన్ని సిమ్ కార్డ్స్ యాక్టివ్లో ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? సింపుల్గా ఇలా చేయండి.
సింపుల్గా క్రోమ్ ఓపెన్ చేయండి. ఇక్కడ టీఐఎఫ్ సిఓపి ఉంది కదా, టఫ్ కప్, దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ ఫస్ట్ వచ్చే వెబ్సైట్ని దానిపై క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ మీ ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఓకే, ఇక్కడ క్యాప్చా అయితే ఎంటర్ చేయాల్సి వస్తుంది మనకు. సో క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వ్యాలిడ్ క్యాప్చా ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. సక్సెస్ అయింది అంటే మనకు ఓటీపీ వస్తుంది ఇప్పుడు. ఓకే, ఓటీపీ వచ్చింది. ఈ ఓటీపీ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి, జీరో సెవెన్. ఇక్కడ లాగిన్ ఉంది కదా, లాగిన్ పై క్లిక్ చేయండి. సో ఇప్పుడు మనకు మన ఆధార్ నెంబర్తో ఎన్ని నెంబర్లు అయితే యాక్టివ్లో ఉన్నాయో అవి మొత్తం ఇక్కడ మనకు డిస్ప్లే అయితే అవడం జరుగుతుంది. సో చూడండి, ఇవన్నీ నా ఆధార్ పైన నాకు యాక్టివ్లో ఉన్న సిమ్ కార్డ్స్. సో ఇప్పుడు ఇది మన ఆధార్ నెంబర్పై ఎన్ని నెంబర్స్ ఉన్నాయన్నది ఇక్కడ మనకు డిస్ప్లే అయితే అవ్వడం జరిగింది. ఇందులో నుండి మనకు ఏదైతే మనకు మన నెంబర్ కాదు అని మనకు అనిపిస్తుందో దానిపై మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ not my number ఉంది కదా, దానిపై క్లిక్ చేసి ఇక్కడ కింద రిపోర్ట్ అని ఉంది కదా, ఆ రిపోర్ట్ చేస్తే చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఇది మన ఆధార్ నుండి అయితే ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది.